చెప్పాలంటే ఇది ఒక విధంగా మనందరి విజయం. చిట్టిల సతీష్ మీద చేసిన వీడియోస్ చూసిన వాళ్ళు మరియు లైక్ కొట్టిన వాళ్ళు, కామెంట్ చేసిన వాళ్ళు, షేర్ చేసిన వాళ్ళు, వీటి వల్ల చిట్టిల సతీష్ నిన్న ఆదివారము ఒక రెండు విషయాల్లో వెనక్కి తగ్గాడు. ఒక రెండు విషయాల్లో వెనక్కి తగ్గాడు. మొదటిది, ప్రతి ఆదివారం సంవత్సరాల తరబడి ప్రతి ఆదివారము కల్వరి టెంపుల్ సాక్ష్యాలు అంటూ సాక్ష్యాలు చూపిస్తూ, పేదవాళ్ళని చూపిస్తూ, మంచం మీద నుండి లేవలేని వాళ్ళు కూడా డబ్బులు ఇస్తానంటూ, ఇడ్లీలు అమ్ముకునే వేస్తుంది, అట్లా ఇలాంటి సాక్ష్యాలు ప్రతి ఆదివారం చూపించి వాళ్ళు మందిరానికి స్పాన్సర్ చేస్తున్నారు, దశమ భాగం ఇస్తున్నారు, ఇలా రకరకాలు చెప్పి అక్కడ డబ్బులు అడుక్కుంటాడు సాక్ష్యాలు చూపించి. నిన్న ఆదివారము సాక్ష్యాలు చూపించలేదు. నిన్న ఆదివారము సాక్ష్యాలు చూపించలేదు. రెండోది కూడా మాట్లాడతాను, దాని ముందు ఒక చిన్న వీడియో క్లిప్ చూడండి.
జరిగేటటువంటి మిమ్మల్ని కూడా ప్రేమతో 11వ తారీఖున జరిగేటటువంటి thanks giving celebration కి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
ఈ నా బర్త్డే గురించి
తప్పక వస్తున్నామని వాళ్ళు చూపిస్తారా? తప్పక మేము వస్తున్నామని.
ఈ చేయి చూపించమనే ఈ జబ్బు కూడా తగ్గాలి. ఎందుకంటే ఎంతమంది మందిర నిర్మాణానికి డబ్బులు ఇచ్చారని అడుక్కుంటూ ఇవ్వని మీరు త్యాగం చేసిన మీరు గొప్ప వాళ్ళని పొగుడుతూ ఇవ్వని వాళ్ళకి కృతజ్ఞత భావం లేదు అనే విధంగా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతుంటారు. మరి వీళ్ళు యాకోబు పత్రిక ఏం చదువుతారో అర్థం కావట్లేదు. డబ్బులు ఇచ్చేవాడిని ఒకలాగా, డబ్బులు ఇవ్వని వాడిని ఒకలాగా, అసలు మిగతా వాళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయారు అనే విషయం ఆలోచించాలి కదా, ఏముండదు ఈయనకి. సో అట్లా ప్రతిదానికి ఇక్కడ చేయి చూపించడం, ఎందుకంటే ఈయన బర్త్డే ఉంది, ఎంతమంది వస్తున్నారో చేయి చూపండి, తప్పక వస్తున్నాం, చేతులైతే అడుగుతున్నాం, బర్త్డేకి రమ్మని అడుక్కుంటున్నాడు. ఈ చేయి చూపించిన వాళ్ళు ఎలా అంటే అక్కడ వాళ్ళకి ఒక గిల్టీ ఫీలింగ్, మరి దేవుని ముందు చేయి ఎత్తాం కదా అనే ఒక గిల్టీ ఫీలింగ్తో అయినా వాళ్ళు వస్తారనేది ఇది ఒక మ్యానిపులేషన్. సో సెకండ్ చెప్తే ఇది సెకండ్ది కాదు.
Thank you so much. మీ అందరికీ తెలుసు, సతీష్ కుమార్ ఎప్పుడు కూడా మీ దగ్గర కానుక తీసుకోవడానికి ఆశపడ్డా.
కానుక ఏం చెప్పాలి వీళ్ళకి?
20 సంవత్సరాలు కూడా మీ దగ్గర నుంచి కానుక తీసుకోకుండా, జీతం తీసుకోకుండా నీ సేవ చేస్తూ వచ్చి.
అంటే 300 రూపాయల బెల్టే వాడతారు కదండి. మరి కొడుకు ఒక పాట ఏదో రిలీజ్ చేసిండు, మరి ఆ మ్యూజిక్ డైరెక్టరు కొంచెం ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్, మరి ఆయనకి ఎన్ని లక్షలు ఇచ్చాడు, ఆ పాటకి ఎంత ఖర్చు పెట్టాడు? 300 రూపాయలు వాడే, 300 రూపాయల బెల్ట్ వాడే ఈ చిట్టి సతీష్ చెప్పాలి. ఇప్పుడు పనివాడి జీతానికి పాత్ర ఉంది, సో తీసుకోవడం తప్పేం లేదు. అధిక నీతిమంతులా యాక్ట్ చేస్తారు, దోచుకోవడం భయంగా దోచుకుంటాడు, మళ్ళీ నేను మీ దగ్గర నుంచి జీతం తీసుకోవట్లేదు అంటూ డైలాగులు వేస్తున్నాడు. ఏం చెప్పాలి వీళ్ళకి? ఇక అసలు విషయానికి వస్తే రెండోది, ప్రతి ఆదివారం దశం భాగము కల్వరి టెంపుల్కి స్పాన్సర్ చేయమని అడగడము, మందిర నిర్మాణానికి స్పాన్సర్ చేయమని అని అడగడము, అదేవిధంగా రబ్బర్ బ్యాండ్ చూపించేసి అది 10 రూపాయలు ఉన్నని కూడా 100 రూపాయలకి అమ్ముకోవడము, ఈ విధంగా ప్రతి ఆదివారం లాస్ట్ అర్ధగంట చేస్తాడు. ఈసారి మరి యూట్యూబ్ లైవ్ ఆపేశాడు, లేకపోతే వాళ్ళు కూడా ఆ లాస్ట్ మినిట్ కానీ అందరూ లేచి వెళ్ళిపోతారు. ఇక ఇంకా వాళ్ళందరికీ అర్థమైపోతుంది అనేసి ఆపేశాడు తెలియదు. కానీ ఈసారి లాస్ట్ నిన్న సండే ఈ రెండు ఆపేశాడు. సాధారణంగా ఈ రెండు ఆపాడు. ప్రతిసారి ఖచ్చితంగా సాక్ష్యాలు చూపించేసి మందిర నిర్మాణం కంటే డబ్బులు అడుక్కోవాలి, టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ అంటే డబ్బులు అడుక్కోవాలి, ఖచ్చితంగా సాక్ష్యాలు చూపిస్తుంటాడు. ఇంకోటి ఈ లాస్ట్లో దర్శనం భాగం ఇవ్వండి, కవర్లు ఇచ్చారు, కవర్లు పెట్టండి, ఇవ్వకపోతే మీకు ఆశీర్వాదం, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడం ఈ విధంగా మాట్లాడుతూ, అదేవిధంగా టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయమనము, ఎవ్రీ సాటర్డే వచ్చి కలిసి భోజనం చేసి డబ్బులు ఇమ్మని డబ్బులు ఇమ్మని అడుక్కోవడము, ఇంకా ఇవన్నీ నిన్న లేవు. సో దానికి గల కారణం నేను అనుకుంటున్నాను, మరి బహుశా ఈ సోషల్ మీడియాలో ఈయన బాగా డబ్బులు అవుతున్న వీడియోస్ అన్ని వైరల్ అవ్వడం ద్వారా దానివల్ల ఆయన తగ్గించుండొచ్చు. ఈవెన్ బర్త్డే కూడా రమ్మని అడుక్కుంటారు కదా, దాని గురించి కూడా ఒక చిన్న వీడియో రిలీజ్ చేశారు, చాలామంది వస్తున్నారు రండి అంటూ. మరి ఆ వీడియో డిలీట్ చేశారు వాళ్ళు. సో కనీసం సోషల్ మీడియా ద్వారా అందరు ప్రశ్నించినప్పుడు నిజంగా అండి, మనం ప్రశ్నించడం ద్వారా ఇలాంటి అబద్ధ బతుకులు వాళ్ళు కొన్ని ఆపేస్తుంటారు చెప్పాలంటే. ఇప్పుడు అంతకుముందు చిట్టీలు ఇది ఏది నాతో కలిసి భోజనం చేస్తే అదే చిట్టి కొనమని అడగడము, చాలామంది చిట్టీలు కొనడము, ఆయనతో భోజనం చేయడము, ఆ వీడియోస్ పెట్టడము, దాని ద్వారా ఇంకెక్కువ మంది చిట్టీలు కొనడం, ఇలా జరుగుతున్నప్పుడు అట్లా అసలు ఆ విధంగా పెట్టడం అనేది వాక్య విరుద్ధము అనేసి ఒక నిన్న వీడియో చేయడం జరిగింది. సో ఇంక చిట్టీలు అలా అది తీసేశారు. ఇక ఇప్పుడు చిట్టీలు కొన్న వాళ్ళతో నేను భోజనం చేస్తాను, లేకపోతే వాళ్ళు మా ఇంటికి వచ్చి భోజనం చేస్తా, అది అసలు అది తీసేశారు. సో మనం అడుగుతూ ఉంటే ఏదో ఒక రోజు మారుతారు, అడగకపోతే ఇతరులు మనల్ని దూషిస్తూ ఉంటారు, మన బైబిల్ చాలా తప్పుగా అర్థం చేసుకుంటారు. కాబట్టి ఇది మన అందరి విజయమే. మరి ఈ ఆదివారం అయితే యూట్యూబ్ లైవ్ ఆపేయడం వల్ల మరి అవి చెప్పాడు చెప్పడం మనకు తెలియదు, కానీ నెక్స్ట్ కూడా మనం చూడాలి. కానీ ఈ ఆదివారం మాత్రం ఆ రెండు విషయాలు చేయకపోవడం అనేది ఒక విధంగా ఆశ్చర్యం. ఎందుకంటే బాగా డబ్బులు ఆడడానికి బాగా అలవాటు పడిన వ్యక్తి మరి రెండు ఆపేసి అంటే ఖచ్చితంగా అంటే ఆ వస్తున్న జనాలను కూడా చూస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఉన్నట్లు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆపేసి ఉండొచ్చు. సో ఏదేమైనప్పటికీ it's a good thing that is at least is trying to understand that I'm going against the Lord. నేను దేవుని వ్యతిరేకంగా వెళ్తున్నాను. ఇప్పటికే చాలా మోసాలు చేశాడు, దేవుడు నాతో మాట్లాడంటూ అనేక అబద్ధాలు ఆడాడు. సో ఇలా చేయడం అనేది ఒక విధంగా ఇది మనందరి విజయం.